హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel health India. ఈరోజు వీడియో ఏంటి అంటే దేని మీద అంటే కామన్గా ఈ మధ్యకాలంలో అందరిలో కనబడే ఒక కామన్ ప్రాబ్లం మీద అనమాట. ఏంటి అంటే
చెప్పు చెప్పు.
చెప్పు
Fatty liver. So చివరి వరకు చూడండి, చాలా ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చాను మీ ముందుకి ఈరోజు. సో చివరి వరకు చూసి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అయితే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి అసలు ఈ ఫ్యాటీ లివర్ ఎందుకు వస్తుంది? సో దీనికి సమాధానం ఏంటంటే దీనికి కారణాలు రెండు కారణాలు. ఒకటి ఫ్రక్టోజ్, రెండు గ్లూకోజ్. ఏంటి ఫ్రక్టోజ్ గ్లూకోజ్ అంటే ఇవి షుగర్లో ఒక రెండు కాంపోనెంట్స్ అన్నమాట. షుగర్ అంటే మనం తినే పంచదార దాంట్లో ఉండే కాంపోనెంట్స్ కాదు, మన బాడీ ఫుడ్ నుంచి ఫుడ్ తీసుకున్నప్పుడు బ్రేక్ డౌన్ లోపల జరిగే ప్రాసెస్లో ఇన్వాల్వ్ అయ్యే టూ కాంపోనెంట్స్. అయితే ఇందులో మెయిన్ విలన్ ఎవరు అంటే ఫ్రక్టోజ్ అనమాట. ఎందుకంటే చెప్తాను. అయితే గ్లూకోజ్ ఏంటి అంటే మీకు తెలుసు, గ్లూకోజ్ జనరల్గా మనం తినే కార్బోహైడ్రేట్స్ కానీ పిండి పదార్థాలు అంటే రైస్ కానీ ఇటువంటి టైప్ ఆఫ్ ఫుడ్స్ తీసుకుంటున్నప్పుడు పిండి పదార్థాలు తీసుకున్నప్పుడు బ్రేక్ డౌన్ అయ్యి గ్లూకోజ్ని కన్వర్ట్ అయ్యి మనం ఎనర్జీ కింద వాడేసుకుంటాం, మన బాడీ ఎనర్జీ కింద వాడేసుకుంటుంది ఏదైనా డైలీ యాక్టివిటీస్, ఫిజికల్ యాక్టివిటీస్ అలాంటివి చేస్తున్నప్పుడు. అయితే ఫ్రక్టోజ్ ఎలా వస్తుంది అంటే జనరల్ మెయిన్గా వచ్చేది ఏంటంటే ఫ్రూట్స్ ద్వారా అండ్ రియల్ హనీ అంటే ఒరిజినల్ తేనె ఉంటుంది కదా, అది అలాంటివి తీసుకుంటున్నప్పుడు ఫ్రక్టోజ్ వస్తుంది. దీనివల్ల మనకి ఎటువంటి లాస్ లేదు, ఎందుకంటే మంచి పదార్థాల నుంచి వస్తుంది, మంచిగా ప్రాసెస్ చేసుకుంటుంది, సో ఇబ్బంది లేదు. అండ్ మెయిన్గా ఇంకా ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రాసెస్డ్ ఫుడ్స్లో ఫ్రక్టోజ్ అనేది ఉంటుంది. ఏ విధంగా ఏ రూపంలోని అంటే కార్న్ సిరప్ అనే రూపంలో ఉంటుంది. ఇంకా మ్యాపిల్ సిరప్ కూడా ఉంటుంది. మ్యాపిల్ సిరప్ ఇండియాలో రేర్, 1 to 5% శాతంలో కనపడుతుంది, ఎవరో రేర్గా వాడతారు. బట్ కార్న్ సిరప్ అనేది ప్రతి పదార్థంలో కూడా వాడుతున్నారు. అది మనకి కార్న్ సిరప్ అని కొన్ని ప్యాకేజ్డ్ ఫుడ్స్లో అయితే ఫ్రక్టోజ్ కింద అలా ఉంటుంది. ఇది జనరల్గా వాడినప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు, అంటే ఫ్రూట్స్ నుంచి కానీ అలా తీసుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే అందులో ఫైబర్ ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బంది లేదు, లాస్ లేదు, మన బాడీ సక్రమంగా యూజ్ చేసుకుంటుంది. కానీ ఈ ఫ్రక్టోజ్ ఇంకా గ్లూకోజ్ శాతం పెరిగి మీ లివర్కి ఎప్పుడైతే ఇబ్బంది కలుగుతుందో అలా కలిగినప్పుడు వచ్చేదాన్నే ఫ్యాటీ లివర్ అంటాం. సో ఇది ముఖ్య కారణం. మరి ఆ పూర్తి ప్రాసెస్ ఏంటి అంటే ఈరోజు ఇప్పుడు చూద్దాం. అసలు ముందుగా గ్లూకోజ్ ఇందాక మాట్లాడుకున్నట్టే అది ఫుడ్ నుంచి వస్తుంది, అది బ్రేక్ డౌన్ అయ్యి మన బ్లడ్లో కలిసిపోతుంది, దాన్ని మన బాడీ ఎనర్జీ రూపంలో వాడేసుకుంటుంది, అది ఓకే. అయితే ఆ గ్లూకోజ్ శాతం అంటే దాని యొక్క పర్సంటేజ్ పెరిగితే ఏమవుతుంది, పెరిగినప్పుడు ఏం జరుగుతుంది అసలు నిజంగా? అయితే అలా ఫుడ్ మనం ఈ కార్బ్స్ వైట్ రైస్ కానీ ఈ టైప్ ఆఫ్ ఇంకా స్వీట్స్ కానీ ఇంకేముంటాయి ఈ చాక్లెట్స్ కానీ ఈ టైప్ ఆఫ్ ఫుడ్స్ తిన్నప్పుడు ఆటోమేటిక్గా గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతాయి, బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతాయి. అలా పెరిగినప్పుడు ఏమవుతుంది, మన బాడీ మన బాడీలో గ్లూకోజ్ ప్రొడ్యూస్ చేసేది అంటే దాన్ని లిమిట్లో పెట్టి పనిచేసేది ఏంటి, ప్యాంక్రియాస్ అంటాం. దాన్ని తెలుగులో ఏమంటారో తెలియదు, ఇంగ్లీష్లో అయితే ప్యాంక్రియాస్ అంటాం. సో దాని ఫంక్షనాలిటీ తేడా కొట్టేస్తుంది. ఏంటంటే ఇర్రెగ్యులర్గా రిలీజ్ చేయడం స్టార్ట్ అవుతుంది. అంటే ఎంత రోజు 100 టైమ్స్ ప్రొడ్యూస్ చేస్తుంది అనుకుందాం, ఈసారి లిమిట్ ఉండదు, ఎలా పడితే అలా రిలీజ్ చేస్తుంది. ఎందుకంటే మనం అలా తింటూ ఉంటున్నాం కాబట్టి. సో ఆ టైంలో ఏమవుతుంది అయితే మన బాడీ diabetes లోకి దిగిపోతుంది, అంటే షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. అది పక్కన పెడితే, దాన్ని పక్కన పెడితే ఆ ఎక్సెస్గా వచ్చిన గ్లూకోజ్ని ఏం చేయాలో తెలియదు. లివర్ ఏమో ఫ్యాట్ కింద కన్వర్ట్ చేస్తుంది, అంటే కొలెస్ట్రాల్లో మాట్లాడుకున్నాం మనం, తెలుసు కదా ప్రాసెస్, కన్వర్ట్ చేస్తుంది కదా. ఎక్సెస్ అయిన ఫ్యాట్ని ఏం చేయాలో తెలియక మనం డబ్బులు సంపాదించినప్పుడు ఎలాగైతే సేవ్ చేసుకుంటామో ఫ్యూచర్కి వాడదామని, అదేవిధంగా ఎక్సెస్గా వచ్చిన ఫ్యాట్ని స్టోర్ చేసుకుంటుంది లివర్. ఆ స్టోర్ చేసుకున్నది ఏమవుతుంది, మనకి ఒబేసిటీ కానీ ఎలా కానీ అలా దిగడం అదే ఉంటుంది, ఆ తర్వాత విషయం. అదే అలా స్టోర్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, ఇలా ఈ విధంగా మారుతుంది అనమాట, ఫ్యాటీ లివర్ కింద మారుతుంది. అలా కొంతకాలం వరకు ఓకే, ఇంకా అదే కంటిన్యూ అయితే ఏమవుతుంది, ఆ స్టోర్ చేసుకున్న ఫ్యాట్ బాగా ఎక్కువైపోతుంది. ఎక్కువైపోయినప్పుడు ఏమవుతుంది, ఆ లివర్ యొక్క ఫంక్షనాలిటీ తేడా కొట్టేస్తుంది. లివర్ యొక్క ఫంక్షనాలిటీ తేడా కొట్టిందంటే ఆటోమేటిక్గా మీ బాడీలో ఉన్న ఫంక్షనాలిటీస్ ఏవి సక్రమంగా జరగవు. సో లివర్ అంత ఇంపార్టెంట్ అని మీకు చెప్తున్నాను, అర్థం చేసుకోండి ఎందుకు అంతలా చెప్తున్నాను. సో ఆటోమేటిక్గా మన బాడీ ఫంక్షనాలిటీ సక్రమంగా జరగవు. అప్పుడు ఏమవుతుంది, ఆ లివర్ అలా ఇన్ఫ్లమేషన్కి గురై, ఇన్ఫ్లమేషన్ అంటే ప్రెజర్లో ఉంటే మనిషి ఎలా అయితే తన పని తాను సక్రమంగా చేసుకోలేడో, అదేవిధంగా దాని పని సక్రమంగా చేసుకోక ఏమవుతుంది, ప్రెజర్లో ఇన్ఫ్లమేషన్కి గురవుతుంది. ఇన్ఫ్లమేషన్ గురైనప్పుడు ఏమవుతుంది, దాని యొక్క సైజు పొంగిపోవడం కానీ లైట్గా పొంగిపోవడం కానీ ఆ విధంగా జరిగి ఫ్యాటీ లివర్ అనే స్టేజ్ 1 ఫ్యాటీ లివర్లోకి దించుతుంది. సో అర్థమైంది కదా. మరి ఆ ఫ్యాటీ లివర్ రాకుండా జాగ్రత్త తీసుకోవడం, జాగ్రత్త చర్యలు ఏంటేంటి ఉంటాయి, ఎలా జాగ్రత్త పడాలి ఏంటి అంటే ఏం లేదండి, జస్ట్ 3 విషయాలు, జస్ట్ మూడే ముచ్చటగా 3 విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆచరణలోకి తీసుకురండి, సెట్ అయిపోతుంది జీవితం, 70% సెట్ అయిపోతుంది. ఏంటి అంటే ఒకటి, ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, ఏ టైంలో తింటున్నాం, ఈ 3 విషయాలు చూసుకుంటే మంచిగా పనిచేస్తుంది మీ బాడీ. ఏంటి ఏం తింటున్నాం అనేది చెప్పాను కదా, మంచి ఫుడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకోండి, చెత్త ఫుడ్స్ తినొద్దు. చెత్త ఫుడ్స్ అంటే అర్థం చేసుకోండి, అలాంటివి తినొద్దు, జంక్ ఫుడ్స్ కానీ అలాంటివి, డీప్ ఫ్రైడ్ కానీ అలాంటివి తినొద్దు. అండ్ ఎంత తింటున్నాం, మీరు ఎప్పుడైనా సరే తినేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా తినడం కానీ, లేదా గబగబా ఏదో టైం అయిపోతుందని తినడం కానీ, టైం అయిపోతుందని తినడం వేరు, అది తర్వాత విషయం. కానీ జనరల్గా తింటున్నప్పుడు కొద్దిగా తింటున్నప్పుడు ఒక హాఫ్ కప్ తినేసినప్పుడు, లేదా మీరు ఎంత తింటారో అందులో హాఫ్ కానీ 70% తినేసినప్పుడు కొద్దిగా గ్యాప్ ఇచ్చి చూడండి ఒకసారి, ఒక 1 to 1.5 minute gap ఇవ్వండి. ఆటోమేటిక్గా ఫుడ్ స్టమక్లో సెట్ అయ్యి మీకు సరిపోయిందా లేదా అని సిగ్నల్స్ ఇస్తుంది. మీకు సరిపోయినట్టు అనిపిస్తే ఆపేసేయండి. ఇంకా అదే మీరు రోజు కంటిన్యూ చేయండి, ఆటోమేటిక్గా మీరు ఎంత తింటున్నారు అనేది సెట్ అయిపోతుంది. అండ్ ఇంకా ఏ టైంలో తింటున్నారు అంటే ఎలా ఎఫెక్ట్ అవుతుందంటే, మీరు లేట్ నైట్స్ తింటే మీ బాడీ ఒకలా రియాక్ట్ అవుతుంది. అదే మీరు డే టైంలో కానీ జనరల్గా తినాల్సిన టైంలో తింటే ఒకలా రియాక్ట్ అవుతుంది. సో డిఫరెన్స్ ఉంటుంది, ఒకసారి గమనించి చూడండి. సో ఇవి మీరు ఫాలో అయితే ఆటోమేటిక్గా ఇటువంటి ఇబ్బందులు, ఫ్యాటీ లివర్ ఏమి అన్నీ మనకు అనవసరం, ఇంకా చాలా మన పని ఏదో మనం చూసుకోవచ్చు. అయితే ఓకే, ఇది ప్రివెన్షన్. మరి ఏ ఫుడ్స్ వల్ల మెయిన్గా వస్తుంది, మెయిన్గా ఏ ఫుడ్స్ వల్ల వస్తుంది అని క్వశ్చన్. దీనికి ఆన్సర్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ తీపి ద్రవ్యాలు. తీపి ద్రవ్యాలు అనగా కూల్ డ్రింక్స్ తెలుసు కదా మీకు, మనకి ఇష్టమైన. ఒకప్పుడు నాకు చాలా పిచ్చి, జర్నీ చేస్తే మినిమం 2 to 3 bottles 20 rupees ఈ ఏంటంటే థమ్స్అప్ కానీ ఇలాంటి స్టింగ్ కానీ ఇలాంటివి ఉండాల్సిందే. కానీ ఇప్పుడు అలాంటిది ఏం లేదు, మానేసాం. సో ముఖ్యంగా కూల్ డ్రింక్స్ ఏంటి అంటే మనకి ఇష్టమైన లిమ్కా కావచ్చు, ఫాంటా కావచ్చు, పెప్సీ కావచ్చు, I mean అదే థమ్స్అప్ కావచ్చు, మాజా మామిడి పండే ఉండదు అందులో, అది మళ్ళీ మామిడి పండు జ్యూస్ అంటాడు, అందులో
సార్ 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 ఏంటి సార్ అది?
ఏముండదు. సో కోకాకోలా, పెప్సీ ఉంటుంది అనమాట. సో అవన్నీ వద్దు మనకి అవన్నీ. ఇంకా అదేవిధంగా చిన్నపిల్లలు తినే ఈ బిస్కెట్స్ కానీ క్రీమ్ బిస్కెట్స్ కానీ అందరూ తింటారు అనుకోండి. ఇంకా వాళ్ళు చిన్నపిల్లలు తినే ఈ 1 రూపీ 2 రూపీస్ చాక్లెట్స్లో ఫ్రక్టోజ్ అధికంగా ఉంటుంది. అది మనకు తెలియదు, చిన్నప్పుడు మనకి ఎవరూ చెప్పలేదు, కానీ తెలుసుకోండి, ఫ్రక్టోజ్ ఎక్కువగా ఉంటుంది. అటువంటివి అవాయిడ్ చేసేసేయండి. ఇంకా మనం బయట ఈ జంక్ ఫుడ్స్ కానీ డీప్ ఫ్రైడ్ ఎందుకు పదే పదే చెప్తున్నాను అర్థం చేసుకో. అది మన లివర్కే కాదు, కొలెస్ట్రాల్ లెవెల్సే కాదు, హార్ట్కి ఇంకా మన బాడీ మొత్తాన్ని ఒబిసిటీకి కానీ మొత్తంగా డ్యామేజ్ చేసేస్తుంది. సో మొత్తం మన లైఫ్ స్టైలే మారిపోతుంది ఆ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ వల్ల. ఏంటంటే చెప్పాను, ఒకటి కూల్ డ్రింక్స్ అస్సలు తాగొద్దు. ఆల్రెడీ పిచ్చి పిచ్చిగా అలవాటు ఉంటే మాత్రం మెల్లమెల్లగా తగ్గించుకొని రండి. రెండు, పిల్లల్ని ఎక్కువగా ఈ చాక్లెట్స్ ఈ కూల్ డ్రింక్స్లోకి ఎడిక్ట్ అయ్యేలా అవ్వకుండా చూసుకోండి, ఎడిక్ట్ అవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే ఒకసారి ఎడిక్ట్ అయితే తగ్గించడం చాలా కష్టం. అండ్ ఇంకొకటి, ఈ బిర్యానీస్ ఇలాంటివి తిన్నప్పుడు ఈ కోకోకోలా, పెప్సీ, థమ్స్అప్ ఇలాంటివి ఉండాల్సిందే అన్నట్టు రెడీ అయిపోయారు అందరూ, టీనేజర్సే కాదు అందరూ కూడా సమ్మగా ఉంటుందని చెప్పేసి. సో అది కూడా తగ్గించుకోవడానికి చూడండి. ఈ deep fried foods, chocolates, packaged foods, మీరు ఒక ప్యాకెట్ చింపి తింటున్నారు అంటే ఎన్ని ప్యాకెట్స్ అయితే చింపుతున్నారో అంత, అంటే ఇప్పుడు ఒక ప్యాకెట్ చింపారనుకోండి, ఒక పీస్ ఆఫ్ మీ లివర్ని డిస్టర్బ్ చేసినట్టు. అర్థమైందా మీకు? ఒక ఎన్ని ప్యాకెట్లు అయితే చింపారో అన్ని పీసెస్ మీ లివర్ని మీరు డిస్టర్బ్ చేస్తున్నట్టు, గుచ్చుతున్నట్టు అర్థం చేసుకోండి. మరి ఫ్యాటీ లివర్ వచ్చిన తర్వాత ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలి అంటే, ఎటువంటి టైప్ ఆఫ్ ఫుడ్ తినాలి అంటే చెప్తాను. మా అమ్మగారికి కూడా ఉంది ఫ్యాటీ లివరు, స్టేజ్ 1. సో ఎటువంటిది అందరికీ కూడా ఉపయోగపడుతుంది. సో చూడండి, ఎటువంటిది అంటే సింపుల్. ఫస్ట్ థింగ్ వచ్చేసి మీ లివరు ఇన్ఫ్లమేషన్కి గురవుతుంది, అంటే స్ట్రెస్కి గురయ్యి దాని యొక్క పని సక్రమంగా చేసుకోలేకపోతుంది. దాన్ని తగ్గించడానికి ఫస్ట్ థింగ్ పసుపు, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి అందులో. ఇలాంటివి స్టాప్ చేసి సెక్యూర్ చేస్తుంది అనమాట. పసుపు అంటే మీరు మళ్ళీ ప్యాకెట్స్లోనే అది తీసుకొని తినేకండి, షూరిటీ ఉండదు, గ్యారంటీ ఉండదు. సో ఏంటంటే పసుపు కొమ్మలు తెలుసు కదా మీకు, మన వాళ్ళందరికీ తెలుస్తుంది. పసుపు కొమ్మలు మీరే ఆడించుకొని పొడి చేసుకున్నది ఉంటుంది కదా, అది మీరు రోజు ఎంత ఒక టీ స్పూన్ అంత కానీ లేదా ఒక హాఫ్ స్పూన్ అంత కానీ పాలలో మిక్స్ చేసుకొని తాగుతూ రోజు రోజు తాగండి. రోజు ఆ పాలు పసుపు మిక్స్ చేసుకొని తాగండి, లేదా వాటర్లో కలుపుకొని ఎర్లీ మార్నింగ్ అంటే ఏదైనా చిన్న చిన్న ఫుడ్స్ తిన్న తర్వాత తీసుకోండి, డైరెక్ట్గా తీసుకో. కొంతమందికి పడకపోవచ్చు, నార్మల్గా ఉన్న వాళ్ళు తీసేసుకోండి, అది పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. వాటర్లో కానీ పసుపులో సారీ పాలలో కానీ కలుపుకొని తీసుకోండి, అది మీకు చాలా మంచిగా పనిచేస్తుంది. అండ్ అలానే ఇంకొకటి ఇది వెజిటేబుల్ బీట్రూట్లో బీటా క్యారటిన్స్ అని చెప్పేసి ఒక కాంపోనెంట్ ఉంటుంది. ఆ కాంపోనెంట్స్ ఏంటంటే ఈ ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తుంది. అప్పుడు మీ అందులో కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి. సో అది మీకు బాగా ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటుంది. అండ్ ఇంకా థర్డ్ వచ్చేసి మీ లైఫ్ స్టైల్. స్లోగా డైజెస్ట్ అయ్యే ఫుడ్స్ తినడానికి చూడండి. ఎలాంటివంటే ఈ మిల్లెట్స్ అందరూ అలవాటు చేసుకోలేరు, కానీ మెల్లగా ఒక్కొక్కటి అట్లీస్ట్ బ్రౌన్ రైస్తో స్టార్ట్ చేయండి, మెల్లగా యూజ్ అవుతుంది. అందరికీ కాదు, ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూస్తూ ఉంటారు ఈ వీడియో, వాళ్ళకి కూడా చెప్తున్నాను, అట్లీస్ట్ ట్రై చేయండి, బ్రౌన్ రైస్ అయినా యాడ్ చేసుకోండి, మెల్లగా స్లోగా డైజెస్ట్ అయ్యి చూడండి. స్లోగా డైజెస్ట్ అంటే ఫైబర్ ఎక్కువ ఉన్నవి ఫుడ్ కాంపోనెంట్స్ యాడ్ చేసుకొని తినడానికి చూడండి. ఫైబర్ గురించి ఎందుకు ఎంతలా మాట్లాడుతున్నానో అర్థం చేసుకోండి. అఫ్కోర్స్ బ్యాలెన్స్డ్ డైట్ follow అవ్వండి. బ్యాలెన్స్డ్ డైట్ అంటే ప్రోటీన్ కూడా అంతే ఉండాలి. ప్రోటీన్ ఆలోచిద్దాం ఫస్ట్, కానీ ఫస్ట్ ఫైబర్ గురించి ఎందుకు ఎంతలా చెప్తున్నానో అర్థం చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. అది లేకపోతే బాడీ చాలా షడ్కి వెళ్ళిపోతుంది. సో ప్రోటీన్ ఎలా అయితే ఉంటుందో అలానే ఫైబర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫైబర్ ఎక్కువ యాడ్ చేసుకోవడానికి చూడండి, అది మెయిన్ కాంపోనెంట్గా చూసుకోండి. కూరలు ఎక్కువ తినండి, రైస్ తగ్గించండి. వైట్ రైస్ తింటుంటే కనుక రైస్ ఒక 150 గ్రామ్స్ ఆ టైప్ ఆఫ్ కొలత పెట్టుకొని తినాలా భయ్యా అంటే అఫ్కోర్స్ మరి లైఫ్ స్టైల్ మార్చుకోకపోతే ఎలానే ఉంటుంది. కొద్దిగా రోజు తినేదాన్ని తగ్గించుకొని తినండి, కూర ఎక్కువ తినండి. దీంతో పాటు ఎక్సర్సైజ్ యాడ్ చేసుకుంటుంటే, ఎక్సర్సైజ్ రోజు చేస్తే చాలా మంచిది. సో అదనమాట సంగతి. ఇక్కడతో ఇంకా వీడియో ఆపేద్దాం అనుకుంటున్నాను. అసలు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆల్రెడీ మా ఫ్యామిలీలో ఫ్యాటీ లివర్ మా అమ్మాయి ఇబ్బంది పడుతున్నారు. ఏంటి అంటే దానివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి తర్వాత. అది స్టేజ్ 2కి అంటే ఇప్పుడు స్టేజ్ 1 ఎలా ఉందనుకోండి, స్టేజ్ 1 ఎంటర్ అయింది అనుకోండి, చివరి స్టేజ్ సిరోసిస్, లివర్ సిరోసిస్ అని చెప్పేసి ఉంటుంది. ఏంటంటే ఫుల్గా మీ లివర్ పాడైపోద్ది. ఒకనొక అంటే ఎలా చెప్పాలి అనకూడదు, ఇలాగా ఏదైనా ఒక పదార్థం కుళ్ళిపోతే ఎలా అయిపోతుందో అలా మారిపోతుంది. సో అలా అవ్వకుండా చూసుకోండి. ఇక్కడ మనకు అదృష్టం ఏంటంటే దేవుడు ఇచ్చిన ఛాన్స్ ఏంటంటే ఫ్యాటీ లివర్ రివర్సిబుల్ అనమాట. అంటే మన లైఫ్ స్టైల్, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని ఎక్సర్సైజ్ అవి యాడ్ చేసుకుంటే మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశం ఉంది. అండ్ ముఖ్యంగా పర్సనల్గా మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఈ వీడియో అసలు ఈ టైప్ ఆఫ్ వీడియోస్ ఎందుకు అంటే మా ఫ్యామిలీ పడుతున్న ఇబ్బంది ఎటువంటి ఫ్యామిలీ అంటే చూస్తున్న మీరు, మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరు పడకూడదన్న ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. సో నేను మీకు చెప్పొచ్చేది ఏంటి అంటే హెల్త్ చూసుకోండి, పోతే మళ్ళీ రాదు, అది మాత్రం పక్కా. డబ్బులు పోయినా అఫ్కోర్స్ డబ్బు లేకపోతే అవ్వదు, ఏది జరగదు, కానీ హెల్త్ పోతే మాత్రం మళ్ళీ తీసుకొని రాలేం. సో ఇంతలా ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. సో హార్ట్ ఇబ్బంది వచ్చినా ఏదో ఒకటి చేసి మళ్ళీ ఆపరేషన్ చేయొచ్చు, కిడ్నీ వచ్చినా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ లివర్కి మాత్రం ట్రాన్స్ప్లాంటేషన్ లేదు, అసలు ఏం లేదు, దానికి రివర్సిబుల్ ప్రాసెస్ ఉంది. సో లాస్ట్ స్టేజ్కి ఇన్ని స్టేజెస్కి వెళ్ళే కన్నా స్టార్టింగ్లోనే మీరు చూసుకొని మార్చుకుంటే మీరు బాగుంటారు, మీరు బాగుంటే ఆటోమేటిక్గా మీ ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. సో అందుకే అర్థం చేసుకున్నాను, మీరు ఎటువంటి ఇబ్బందులు పడకూడదని చెప్పేసి ఈ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. అందుకు ఇది మెయిన్ ఉద్దేశం.
సో వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ మాత్రం మర్చిపోద్దు, అందరికీ పంపండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ తెలిసిన వాళ్ళు, మాలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఎవరైనా చూస్తే మీ పేరెంట్స్కి, మీ పెద్దవాళ్ళందరికీ పంపండి. ఒకవేళ పెద్దవాళ్ళు చూస్తుంటే కనుక మీ బంధుమిత్రులకి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. షేర్ చేస్తే అట్లీస్ట్ ఒక 50 మంది చూసారు, సపోజ్ ఒక 100 మంది చూసారు అనుకోండి వీడియో, 10 మంది ఫాలో అవుతారు. 10 మంది ఫాలో అయ్యారు అనుకోండి, కన్సిస్టెంట్గా ఒక ఇద్దరు ఫాలో అవుతారు. ఇద్దరిలో ఒక్కరు చేంజ్ అయ్యి వాళ్ళ హెల్త్ కొంచెం సెట్ అయినా అది నాకు చాలు. సో నేను చేసిన అసలు మెయిన్ విషయమే అది. సో అది మెయిన్ గోల్. సో మీరు అది కన్సిడర్ చేసుకొని అందరికీ షేర్ చేస్తారని కోరుకుంటూ అందరూ హెల్తీగా ఉండాలి. Healthy India. Bye bye.